New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై ఒకటి అమావాస్య, అలాగే సూర్యగ్రహణం ఉందంటున్నారు. జనరల్గా ఏంటంటే నే నాకు తెలిసి ఈ మధ్య కాలంలో అయితే చంద్రగ్రహణం అలాగే సూర్యగ్రహణం మనకి సెప్టెంబర్ మాసం రెండు వేల ఇరవై ఐదులోనే వచ్చాయి. అంటే దీనివల్ల ఈ ప్రభావం అనేది మన భారతదేశం మీద కానీ మన తెలుగు రాష్ట్రాల మీద కానీ ఎట్లా ఉంటుందో తెలియజేయండి. అలానే ఏంటంటే ఆదివారం అమావాస్య అనగానే కొన్ని రకాల చెడు క్రీడలు అంటే I mean వశీకరణ కానీ ఇట్లాంటివి కూడా చేస్తూ ఉంటారు అంటారు. అది నిజమేనా అన్నది ఒకసారి తెలియజేయండి గురుగారు.
ఖచ్చితంగా అంటే వినాశకాల విపరీత బుద్ధి అని ఒకటి ఉంటుందండి. అన్నీ బాగాలేనప్పుడు అల్లునోట్లో శని ఉంటుంది. అలానే ఈ గ్రహణాలు రావడం అనేది చాలా భారతదేశానికి నష్టం కూడా వాటిల్లవచ్చు, చెప్పలేము.
ఓకే.
ఏదైనా వైరస్ లాంటివి కూడా సంభవించవచ్చు, చెప్పలేము. కాకపోతే ఏంటంటే ఒకటే మాసంలో రెండు గ్రహణాలు రావడం, అది సెప్టెంబర్ మాసంలోనే ఆ ఏడో తారీఖున మనకి చంద్రగ్రహణం అనేది ఉన్నది.
చంద్రగ్రహణం వచ్చింది.
ఆ చంద్రగ్రహణం అనంతరము ఇరవై ఒకటో తారీఖున అంటే పదిహేను రోజుల పక్షం బా కాలంలోనే ఈ యొక్క సూర్యగ్రహణం అనేది సంభవిస్తుంది. ఇదైతే మనకి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు ఆదివారం వస్తుంది.
అవును.
ఈ అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున వచ్చేటువంటి సూర్యగ్రహణం ఏదైతే ఉందో అందరూ అనుకుంటారు భారతదేశంలో ఎఫెక్ట్ ఉండదు, భారతదేశంలో కనపడదు కాబట్టి ఆ ఒక ఇబ్బంది అయితే మనకు ఉండదు అని. ఇబ్బంది ఉండకపోయినా సూర్యచంద్రుడు అనేది మనకి ఐడెంటిటీ, అంటే మనం ఒక దేవ దేవుళ్ళుగా మనం కొలుచుకుంటూ ఉంటాము. లేస్తే మనకి దేవుడు ఎవరో తెలియదు, కానీ సూర్యుడిని చూస్తాం. సూర్యుడిని చూసి మనం నమస్కారం చేసుకుంటాం కాబట్టి సకల దేవతలకి కనిపించింది సూర్యచంద్రులు. కాబట్టి సూర్యునికి శూలం వచ్చింది అని గ్రహణం పట్టింది అంటే ఖచ్చితంగా మానవాళి అందరి మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
భూమి మీద జీవించే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ఆయన ఇక్కడ రాకపోవచ్చు, అంటార్టికా అంటార్టికా మహాసముద్రాల వాటిల్లో ఈ గ్రహణం కనబడుతుంది. ఎందుకు అంటే కనుక అది మనకి ఆ వర్తమాన కాల ప్రకారంగా మన భారతదేశ కాల వ్యవస్థ ప్రకారంగా ఆ టైమింగ్ అనేది ఇరవై ఒకటో తారీఖు సెప్టెంబర్ మాసం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి గ్రహణం అనేది ఆరంభమవుతుంది. అంటే రాత్రిపూట వస్తుంది కాబట్టి, రాత్రిపూట సూర్యుడు భారతదేశంలో ఉండడు కాబట్టి అందుకని భారతదేశం కనపడదు కాబట్టి ఎఫెక్ట్ ఇబ్బంది లేదు అని చెప్తున్నారు. అదేం లేదు, ఆరు గంటల వ్యవధి నుంచే అంటే గ్రహణం పట్టేటువంటి ఆరు గంటల సమయం ముందు నుంచే ఆ గ్రహణ శూలం అనేది మొదలవుతుంది.
ఆహా! ఓకే.
అంటే ఆరు గంటల సమయం అంటే సూర్యుడు ఉదయించే ఉంటాడు కదా, మరి గ్రహణ శూలం ఎందుకు ఉండదండి?
అవును. ఓకే.
ఖచ్చితంగా ఉంటుంది.
ఆహా!
తొమ్మిది గంటల కంటే ఆరు గంటలు అన్నప్పుడు ఏంటంటే మూడింటి కాడి నుంచి శూలం ఉంటున్నట్టే కదా, మరి ఆ గ్రహణ శూలం ఆ భారతదేశానికి ఎందుకు ఉండదు?
ఓకే.
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఆ ఎఫెక్ట్ ఉంటుంది. ఆ! ఆ!
అయితే ఈ ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ, ఆరోగ్యం బాగాలేనటువంటి కానీ, చిన్నపిల్లలు కానీ, అంటే చంటి పిల్లలు అంటే ఒక సంవత్సరం లోపు పిల్లలు కానీ ఎవరైనా ఉంటే ఆ సూర్యకిరణాలు పడకముందైనా లేకపోతే సాయంత్రం సమయం అయినా సరే ఎనిమిది గంటల్లో భుజించేసి ఇంట్లో ఉండడం మంచిది. ఆ సూర్యకిరణ అంటే ఆ ఆకాశం వెళ్ళి చూడటం కానీ అలాంటివి చేయకుండా ఉంటే మంచిది.
ఓకే.
ప్రెగ్నెన్సీ లేడీస్కి అయితే అంగవైకల్యంగా పుట్టకుండా ఉంటారు.
ఆ!
అలానే ఇంద్రియాలు అన్నీ కూడా బాగుండాలనుకుంటే కనుక పిల్లలు వీళ్ళకి కూడా ఆ ఉమ్ము మింగినటువంటి స్థాయి కానీ, తక్కువ నెలతో పుట్టడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే. హ్మ్. హుహు.
అందుకని చెప్పేసి వాళ్ళు బయటికి రాకుండా ఉంటే మరీ మంచిది.
ఓకే.
ఆ శూలం అనేది ఏమవుద్దంటే వీరికి శూలాంతర వాసి అవుతారనమాట.
హ్మ్. ఓహ్!
అందుకని చెప్పేసి పిల్లలు అవాంతరాలు ఎక్కువ అవుతారు అనమాట.
ఓకే.
ఆ బాలరిష్ట రోగాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మైండ్ పనిచేయదు, వాళ్ళు ఎదగలేరు సరిగా, అంగవైకల్యంతో ఉంటారనమాట.
హ్మ్.
సో అందుకని ఈ పిల్లలు ఎవరు కూడా ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు బయటికి రాకూడదు.
హ్మ్. ఏ ఏ టైం దాకా గురుగారు? అంటే ఇప్పుడు సిక్స్ కన్నా ముందే స్టార్ట్ అవుతుంది అంటున్నారు.
లేదు లేదు ఎనిమిదింటి వరకు పర్వాలేదు.
పర్లేదు.
ఎందుకంటే గ్రహణ శూలం మూడింటికి ఉన్నా కూడా గ్రహణం అయితే తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాలు తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషానికి ఆరంభమవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ గ్రహణ సమయం వచ్చేసి ఉదయం మళ్ళీ అంటే ఇరవై రెండో తారీఖు ఏకును జామున ఆ నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు కూడా ఈ గ్రహణ శూలం అనేది మొదలవుతుంది.
హ్మ్.
దీంట్లో మొట్టమొదటిగా మనము మేజర్గా గ్రహణం పట్టేటువంటి సమయం వచ్చేసి పదకొండు గంటల యాభై నిమిషాల నుంచి రెండు ఒంటి గంట యాభై రెండు నిమిషాల వరకు, అంటే రెండు గంటలన్నర సేపు వరకు ఈ గ్రహణం, రెండు గంటలన్నర మూడు గంటల సేపు ఈ గ్రహణం అనేది ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఈ గ్రహణ సమయంలో ఏదైనా తినడం కానీ తాగడం కానీ చేయకుండా ఉంటే మరీ మంచిది.
హ్మ్.
ఎవరైనా సరే దీని ఎవరికి పనికి వస్తుంది అయ్యా అంటే ఇది ముఖ్యంగా తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ప్రతి ఒక్కరు.
హ్మ్. అవును. ప్రతి ఒక్కరు.
అయితే దీనికి ముఖ్యంగా ఎవరెవరికి పనికి వస్తుంది?
హ్మ్.
ఎవరైనా సాధన చేసేవారికి పనికి వస్తుంది. అఘోరాస్ లాంటి వాళ్ళకి ఎవరైనా సాధన చేయాలి, మంచి చెడు చేసేయాలి అనుకునే వారికి పనికి వస్తుంది.
ఓకే. ఆ! హ్మ్.
విద్యలు నేర్చుకునే వారికి పనికి వస్తుంది. పీఠాధిపతులకి, యజ్ఞాధిపతులకి, ఆవాహన చేసుకునే వారికి ఇవి బాగా పనికి వస్తాయి. జిన్నాతులని, ఆ పరిలని, ఆత్మలని, దెయ్యాలని, భూతాలని ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాంటి రాక్షస పిశాచులన్నీ ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ కూడా వశం చేసుకోవాలి, నాశనం చేయాలి, లోక కళ్యాణం కోసం లోకం నాశనం చేయాలి అనుకునే వారికి బాగా పనికొస్తుంది.
ఆ! ఓకే.
ఎందుకంటే నలభై ఒక్క రోజు అరవై రోజులు తీసుకునేటువంటి దీక్ష ఒక రోజు మూడు వేల నుంచి నలభై వేలు వరకు ప్రటించేటువంటి మంత్రము ఆ రోజు ఒక్కరోజు చేస్తే నలభై రోజుల దీక్ష కూడా వస్తుంది.
ఆ! హ్మ్. ఇవన్నీ నిజంగానే ఉన్నాయా గురుగారు?
వాళ్ళకి ఉన్నాయండి, ఖచ్చితంగా ఉన్నాయి. వీటితోనే జనం నాశనం అవుతుందండి.
ఓకే.
వీటన్నిటితోనే జనం నాశనం అవుతుంది.
ఓకే.
ఇప్పుడు మనకి ఇవన్నీ నేర్చుకునే దానికి ఒక రోజున వీరికి వశమవుతాయి కాబట్టి ఆ జిన్నాతులు, పరిలు, ఆత్మలు, దెయ్యాలు, పిశాచులు, భూతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నాయి, వాస్తవమే.
హ్మ్. హ్మ్.
కాదు వాటి వల్ల జరిగేటువంటి నష్టం కూడా వాస్తవమే. ఎందుకంటే జనాన్ని నాశనం చేయడానికి తప్పితే మంచి చేయడానికి అయితే కాదు కాదు.
ఆహా! కాదు. హ్మ్.
ఈ జనం కూడా ఏమయ్యారంటే ఈజీగా పని అయిపోవాలి, కష్టపడే తత్వం జనాన్ని దగ్గర లేదు, ఒప్పించని తత్వం లేదు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇలాంటి వాళ్ళనే అప్రోచ్ అవుతూ ఉన్నారు. కాబట్టి అలా నేర్చుకునేవారు, సాధన చేసేవారికి ఆ రోజు అనుకూలంగా ఉంటుంది.
అవును. ఓకే.
కాబట్టి అదొకటి వారికైతే ఉపయోగమే.
హ్మ్.
కాబట్టి ఇంకోటి ఏంటంటే ఆదివారము, అందులోనూ గ్రహణము, సూర్యగ్రహణం ఉంది కాబట్టి ఏవైతే ఆత్మలు, జిన్నాతులు, పరిలు అని చెప్పేసి అన్నానో ఇవన్నీ కూడా వాటికి పవర్ కొంచెం ఉంటుంది.
హ్మ్. ఓకే.
త్వరగా మనుషుల మీదకి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ రోజున ఎవరికైనా చేతబడి కానీ హిప్నటైజం కానీ చేయించాలంటే త్వరగా పని అయిపోతుంది.
హుహు. హుహు.
సరైన గురువు దొరకాలి.
అది.
సరైన గురువు దొరికితే చేయిస్తే ఖచ్చితంగా పని అయిపోద్ది. ఎక్కువగా ఎవరంటే గురువులు ఖాళీ ఉండరు ఆ రోజున.
హ్మ్.
ఎందుకంటే రాజకీయ నాయకుల చేతుల్లోకి వెళ్ళిపోతారు.
వాళ్ళే ఎక్కువ చేపిస్తూ ఉంటారులేండి.
ఓకే.
పార్టీలు పదవులు అన్నీ పోవాలి, అసలు మనుషులే ఉండకూడదని చేపిస్తున్నారు ఈ మధ్యన.
వామ్మో!
ఎదురుగా ఆపోజిషన్స్ ఉండకూడదని చెప్పి చేపిస్తూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఎక్కువగా చేయించేది అయితే నాకు వాళ్ళే కనిపించారు.
విరుగుడు కూడా చేయొచ్చా గురుగారు అదే రోజున?
ముందు చేయటం అనేది ఇంపార్టెంట్ కదా, విరుగుడు తర్వాత.
ఆహా! అంటే అలా కాదు.
విరుగుడు చేయించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు.
అంటే మనము అంటే ముఖ్యంగా అంటే మన ప్రేక్షకులకి మంచి జరగాలని చెప్తూ ఉంటాం కనుక, సో అలాంటి సమస్యలతో బాధపడే వాళ్ళకి ఎవరికైనా ఆ రోజున విరుగుడు కూడా మీరు చేయొచ్చా?
చేయొచ్చండి ఖచ్చితంగా.
చేస్తారా?
ఇక్కడ ఏమవుద్దంటే ఈ చేతబడులు హిప్నాటిజం చేయించడం ద్వారా జనాలు ఆటోమేటిక్గా నాశనం అయిపోతారు అన్నమాట. ఒకరికొకరు సంబంధాలు లేకుండా, ఒకరికొకరికి ఇబ్బంది పడుకుంటూ, భార్యని వదిలిపెట్టిన భర్త, భర్తను వదిలిపెట్టిన భార్య, పిల్లల్ని వదిలిపెట్టినటువంటి పేరెంట్స్, పేరెంట్స్ వదిలిపెట్టిన పిల్లలు, ఒకరికొకరు మైండ్లు పనిచేయకుండా వెళ్ళిపోతూ ఉంటారన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇది కేవలం ఈ అమావాస్యలకి ఇలాంటి గ్రహణాల రోజున చేసేటువంటి హిప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ వల్లనే ఇలా జరుగుతూ ఉంటాయి.
ఓకే.
అలా అని చెప్పేసి అని గురువుల దగ్గరికి వెళ్ళి హిప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ చేయించారంటే విరుగుడు కూడా ఉంటుంది. ముందు ఈ సిమ్టమ్ కనిపెట్టాలి కదా.
ఓకే.
అది సిమ్టమ్ ఎలా ఉంటుందంటే హార్ట్ అటాక్, లివర్ ప్రాబ్లం, మనకి స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, హాస్పిటల్కి వెళ్తాం, ప్రాబ్లం తెలియదు, సొల్యూషన్ వెతకలేము, ఎక్కడ టెస్ట్ చేయించినా టెస్ట్కే వేలైపోతూ ఉంటే ప్రాబ్లం తెలియట్లేదు, కానీ నా లోపల ఏదో ఉంది.
హ్మ్. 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 అదే. అవును. ఆ! ఆ!
ఇవన్నీ సిమ్టమ్స్ ఏంటి అంటే వారికి హిప్నాటిజం అయింది, చేతబడి అయిందని అర్థం, అష్టదిగ్బంధన అయిందని అర్థం.
ఓకే. హ్మ్.
వారు తెలియకుండా ఏమైందంటే చాలామంది మూఢనమ్మకాలు ఇవన్నీ అని చెప్పేసి హాస్పిటల్ చుట్టూ తిరుగుతారు.
ఆ!
నా సజెషన్ ఏంటంటే హాస్పిటల్ చుట్టూ వెళ్ళే కన్నా హాస్పిటల్కి వెళ్ళండి, కానీ దానికన్నా ముందు మంచి గురువుని సంప్రదించండి.
అవును. ఓకే.
మీకు ఏ సమస్య ఉందో ఒంటి మీద కత్తి పెట్టకుండానే తీస్తారు.
హ్మ్. ఓకే.
మీకు నిజంగానే సమస్య వచ్చింది అంటే బాగా తిరిగేటువంటి వ్యక్తికి లంగ్స్ పాడవుతాయి.
హ్మ్.
ఎట్లా అవుతాయండి?
అదే.
బాగా తిరిగేటువంటి వ్యక్తికి హార్ట్ అటాక్ వస్తుంది. ఎలా వస్తుందండి?
అంటే సడెన్ చేంజెస్ ఏమన్నా చూస్తే కనుక మనము అప్పుడు ఆలోచించాలి.
ఖచ్చితంగా హాస్పిటల్కి ఫీవర్ వచ్చిందని వెళ్తారు, లివర్ పాడైందని చెప్తారు, ఆ కిడ్నీస్లో స్టోన్స్ ఉన్నాయని చెప్తారు, ఆ తర్వాత షుగర్ బాగా పెరిగిపోయిందని చెప్తారు, ఆందోళన ఎక్కువైపోయింది, గ్యాస్ట్రిక్ ట్రబుల్, ఇవన్నీ కూడా చేతబడి వల్లనే వస్తాయి.
అదే. హ్మ్. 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 ఓకే.
అందుకని హాస్పిటల్కి వెళ్ళాలి, కానీ గురువుని కూడా సంప్రదించి నిజంగానే ఆరోగ్య సమస్య ఉందంటే హాస్పిటల్కి వెళ్ళాలి.
హ్మ్.
ఇది కాదండి మీకు ఏదో జరిగింది అంటే గురువు దగ్గర పరిష్కార మార్గం దొరుకుతుంది.
తప్పకుండా. హ్మ్.
వారిలో సిమ్టమ్ అయితే ఖచ్చితంగా ఇదే ఉంటుంది.
ఓకే.
కిడ్నీలో స్టోన్స్, లివర్ పాడు, స్టమక్లు ఎక్కువ తినలేకపోతున్నాను, గ్యాస్ట్రిక్ ట్రబులు, ఈ యొక్క నాభి కింద పెయిన్, ఎక్కువగా బీడి అవటము, ఇలాంటి చాలా రకాల సమస్యలు ఉంటాయి. ఇంకా లేడీస్లో అయితే హార్మోన్ ఇంబ్యాలెన్స్తో పాటు వేరే సమస్యలు కూడా వారికి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ప్రెగ్నెన్సీ నిలబడదు.
హ్మ్.
ఇంకా వారికి అతిరేకమైనటువంటి సమస్యలు, కాళ్ళలో నుంచి నొప్పులు గుంజుతూ ఉంటాయి, చేతులు గుంజుతూ ఉంటాయి, తల తిరుగుతూ ఉంటుంది, అలానే షుగర్ ఎక్కువైపోతుంది. ఇవన్నీ సిమ్టమ్ ఏంటి అంటే మీకు ఏదో జరుగుతుంది నెగిటివ్ అని అర్థం.
అంటే మ ఇప్పుడు డైరెక్ట్ మనిషి దగ్గర లేరనుకోండి.
నిద్ర పట్టదు.
అయినా కూడా చేయొచ్చా గురువుగారు ఇలాంటివి?
చేయించవచ్చండి. ఈ రోజుల్లో టెక్నాలజీ పెరిగిపోయింది కానీ ఏ టెక్నాలజీ కదండి, ఫోటోల మీద కూడా చేయించవచ్చు, ఫోటో మీద కూడా చేయించవచ్చు.
ఆహా! ఫోటో మీద కూడానా? అబ్బో!
ఫొటోస్ అందుకోసం ఎవరు కూడా వైరల్ చేసుకోకూడదు ఎక్కువగాను. కానీ ఈ రోజుల్లో పేజెస్ అని కొన్ని కొన్ని పేజెస్లో రీల్స్ కోసమే ఫోటోలు పెడుతున్నారు, రీల్స్ కోసమే చేస్తున్నారు.
ఆ! అదేగా. అవును. హ్మ్.
కాబట్టి ప్రతి ఒక్కరు మనం చెప్పలేము.
అదే.
అది ఎదుగుతున్నారనే కక్షతో చేయించవచ్చు, ఎదగకూడదని కక్షతో చేయించవచ్చు, ఇంకా ఇంట్లో కూడా చుట్టాలు బంధువులని ఏం లేదు, ఫ్రెండ్స్ అని లేదు, ప్రతి ఒక్కరు కూడా వ్యసనము, ఆందోళన, చికాకు ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఎదుటి వాడు ఎదగకూడదు, నేను ఎదగాలని అనుకోడు ఎవడు, వాడు ఎదగకూడదు అనుకుంటారు.
హ్మ్. అదేగా.
కాబట్టి ఖచ్చితంగా చేయించాలన్నారు.
అదేదో మంచి కోసం చేయించుకుంటే సరిపోతుంది కదా!
మంచి కోసం ఎవరైనా చేస్తారు.
అదే ఇప్పుడు నేను ఎదగాలి అని ఏదైనా సొల్యూషన్ ఎతుక్కుంటే బావుంటుంది. పక్కనోడు డౌన్ అయిపోతే నువ్వు ఎదగవు కదా! అది అర్థం కావట్లా బేసిక్ పాయింట్.
జనాల్లో ఒక్కొక్కటి ఉందండి గొప్ప విషయం ఏంటంటే ఇవన్నీ ఆలోచించరు.
హ్మ్. హ్మ్.
నా జాతకం బాలే, నా నక్షత్రం బాలే, నా హోరా బాలే అని చెప్పి తిరుగుతుంటారు.
హ్మ్.
దీన్ని ఆసరాగా తీసుకుంటారు కొంతమంది గురువులు. అవును నిజంగానే నీ జాతకం బాలేదు, ఒక ఇరవై ఐదు వేలు అవుతుంది, హోమం చేయించుకో.
అదే. హ్మ్. హ్మ్.
హోమానికను జాతకానికను వాడికి బాగాలేదని సంబంధం ఉండదు.
హ్మ్.
వాడికి జరిగింది వేరే, ట్రీట్మెంట్ కావాల్సింది వేరే. ఇక వీళ్ళ దగ్గరికి వచ్చారు కాబట్టి ఏదో చెప్తూ ఉంటారు.
అదే. అంతే.
అంటే అందరూ అనే కాదు, అలా ఇక ఉన్నటువంటి సమాజంలో ఎవరికి ఎవరు క్యాష్ చేసుకోవాలని చూస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా సమస్య ఏముందో పరిష్కారం మార్గం దాని గురించే వెతకాలి.
అవును. అంతే.
నాకు ఆరోగ్యం బాగాలేదంటే దాని గురించి వెతకాలి, కానీ నా జాతకం బాగాలేదని ఎదర వెళ్ళకూడదు.
హ్మ్.
జాతకాలు ఎంత బాగాలేకపోయినా మనిషిని జీవన శైలిని మార్చవు.
అవును.
జాతకం ఎంతగా లేక బాగలేకపోయినా మరీ అడుక్కునే స్థాయికి తీసుకెళ్ళవు.
అవును.
కాబట్టి జాతకాలు వేరు, నక్షత్రాలు వేరు.
హ్మ్.
అవి మనిషికి ఎప్పుడు అవసరం? పుట్టినప్పుడు, పెళ్ళప్పుడు, లేదా నాలుగోసారి.
హ్మ్.
అంతేగాని మన జాతకాలు ప్రతిసారి చూపించుకునే పని లేదు.
అవసరం.
మనకి సమాజంలో జరిగేది మనుషులతో తిరుగుతున్నాం మనం, మనం మానవాళిగా ఉన్నాం, నలుగురి మధ్యన తిరుగుతున్నాం.
హ్మ్. అంతే.
కాబట్టి ఎవరు ఏం చేయించారో తెలియదు.
హ్మ్.
ఎందుకండి ఒక నిమ్మకాయ దిష్టి తీసి పడింది, దాన్ని దాటితే కూడా ప్రమాదం అవుతుంది.
అవును. అందుకే చెప్తారు నాలుగు కూడల మధ్యలో ఎప్పుడైనా నిమ్మకాయ కనపడితే తొక్కొద్దు అని చెప్తూ ఉంటారు.
ఒక్క నిమ్మకాయ చాలండి. ఒక నిమ్మకాయ ఆ అమావాస్య రోజున ఈ గ్రహణాలు పట్టిన సందర్భంలో, ఈ గ్రహణం పట్టిన రోజున ఒక ఎగ్గు నిమ్మకాయ ఎవరి చుట్టూ ఏదైనా తిప్పేసి, అసలు తిప్పనివ్వరు.
హ్మ్.
వాళ్ళ లోపల ఏదైనా చెడు ఉందంటే నిమ్మకాయ కానీ ఎగ్గు కానీ చుట్టూ తిప్పనివ్వరు.
హ్మ్. ఓకే.
ఒకవేళ నిజంగానే వారు తిప్పనిచ్చారు, వాళ్ళ నెగిటివ్ పోయేదానికి ఎగ్గు ఒకటి, నిమ్మకాయ ఒకటి, నల్ల నువ్వులు, ఈ మూడు కూడా తీసుకుని, నల్ల నువ్వులు ఒక ఇరవై గ్రాములు చాలు.
ఆ! హ్మ్. ఓకే. ఆ!
ఈ మూడు కూడా ఒక నల్లని క్లాత్లో కట్టేసి తల చుట్టూ యాంటీ క్లాక్ వైజ్గా ఒక ఏడు సార్లు తిప్పనిస్తే అదృష్టం.
హ్మ్.
అలా అలా ఏదైనా సిమ్టమ్ ఉంటే వాళ్ళకి అర్థమైపోద్ది, ఇది వాళ్ళ వాళ్ళకి సిమ్టమ్ తెలుస్తుంది.
ఓకే. ఆ! ఓకే. ఆహా!
అలా తీసేసి రోడ్డు మీద పడేయండి. అది ఎవరైనా తొక్కినా దాటినా ఖచ్చితంగా వారి ప్రమాదం ఉంది, ఫాలో అవ్వచ్చు.
ఆ!
వాళ్ళని ఫాలో అవుతూ ఉంటే వెళ్తే కనీసం ఒక రెండు మూడు కిలోమీటర్లైనా ప్రమాదం జరిగింది.
ఓకే. ఆ!
అంత ప్రమాదకరమైనటువంటివి ఉన్నాయి.
హ్మ్.
కాబట్టే ఆ ఎవరు నమ్మలేకుండా మూఢనమ్మకాలు ఇవి అలాంటివి లేవు అని మాత్రం కొట్టిపడేయొద్దు.
అవును. హ్మ్.
ఖచ్చితంగా అలాంటి ఏమైనా జరిగి ఉంటే సంప్రదించాల్సింది గురువుని, అంతేగాని హాస్పిటల్ డాక్టర్ను నాకేం కాలేదంటే ఖచ్చితంగా సిమ్టమ్ మారుతున్నది, క్యాన్సర్ లాంటిది అది.
హ్మ్. అదే. హ్మ్. అదే.
ఈరోజు ఫస్ట్ స్టేజ్ ఉంటుంది, second stage, third stage. Third స్టేజ్కి వెళ్ళినప్పుడు ఎవరు ఏం చేయలేరు, బ్లడ్లోకి వెళ్ళిపోతుంది, ఆ బ్లడ్లో సెల్స్ లాగా వెళ్ళిపోద్ది.
అవును. అంటే గురువుగారు మీరిందాక చెప్పారు కదా! అది కొంచెం నాకర్థం కాలేదు. అంటే ఎవరైనా ఆ ప్రాబ్లమ్‌తో బాధపడుతున్నారు అని అర్థమైతే మనం నిజంగా ఇదా అని తెలుసుకోవటానికి దిష్టి తీయమంటారా?
వెళ్ళిపోవడానికి కూడా దిష్టి తీయొచ్చు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాళ్ళలో ఆత్మలు ఉన్నాయి.
ఆహ్, దానికోసమా? ఆ!
ఈ జే
అంటే ఇప్పుడు మన వీడియో చూస్తున్న ప్రేక్షకులకి కొంతమందికి అనుమానం వస్తది. ఓ మేము మా హస్బెండ్ ఇలాగే ఈ బాధపడుతున్నట్టున్నారు అని ఏదైనా అలా డౌట్స్ వచ్చి క్లారిఫై చేసుకోవటానికి అలా దిష్టి తీసి చూడొచ్చు అంటారా?
ఖచ్చితంగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు స్టమక్ అంతా ఉబ్బినట్టు ఉండటము, బ్యాక్ పెయిన్ రావటము, ఒకటే బ్యాక్ పెయిన్, వన్ సైడ్ తలనొప్పి, ఇలా సైనస్ ప్రాబ్లం రావటము, అలానే కొన్ని రకాల గ్రంథుల్లో ప్రాబ్లమ్స్ సమస్యలు రావటము, అలా ఉన్నప్పుడు ఏ తిన్నా కూడా గిట్టదు పడదు అన్నప్పుడు, ఏ తిన్నా లివర్ ప్రాబ్లం వస్తుంది అన్నప్పుడు, ఎక్కువగా మందు తాగేవాడు ఉన్నప్పుడు, ఒకే దానికి బానిస అయినప్పుడు, ఒకళ్ళ గురించి ఆలోచించినప్పుడు, మనకు నిద్ర పట్టట్లేదు ఆందోళన చెందినప్పుడు, ఎప్పుడు నిద్రలేసి కూర్చున్నప్పుడు, ఇవన్నీ చిన్న చిన్న సమస్యలు ఫస్ట్ స్టేజ్ అంటారు దీన్ని.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఈ సమస్యలు ఉన్న వారికి ఎగ్గు, నిమ్మకాయ, పచ్చి నిమ్మకాయ, ఎగ్గు, ఒక ఇరవై గ్రాములు నల్ల మిరి నల్ల నువ్వులు, ఈ మూడు కూడా నల్లగుడ్డలు వేసి కట్టేసి తల చుట్టూతో కూడా యాంటీ క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్ తిప్పేసి ఎక్కడైనా రోడ్డు మీద పడేస్తే, ఇంటి ముందు పడేయకూడదు, మళ్ళీ ఇంట్లోకి వచ్చేస్తుంది.
నల్ల నువ్వులు. నల్ల నువ్వులు. హ్మ్. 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 అదే.
ఎక్కడైనా కొంచెం ఇంటికి దూరంగా రోడ్డు మీద పడేస్తే అది ఎవరైనా దాటి వెళ్ళినా తొక్కి వెళ్ళినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్లో సార్ట్ అవుట్ అవుతాయి, చిన్న చిన్న తగ్గుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. వాళ్ళకొస్తాయా గురుగారు తొక్కిన వాళ్ళకి?
వాళ్ళకి వస్తే అంటే వాళ్ళకి వేరే ప్రమాదం జరుగుతుంది, ఆ పాపం కూడా మనకే ఉంటుంది.
ఆహా!
అంటే వీరు తెలుసుకోవడం కోసం వాస్తవంగా ఏంటంటే అలా దిష్టి తీసినవి
అదేగా. అవునవును. అలాగా పోనీ రోడ్డు మీద కాకుండా ఎక్కడైనా <smacks lips> అంటే ఎవరు తిరగని ప్లేస్‌లో అలా వేయొచ్చంటారా?
అయితే ఆ మామూలుగా ఏం చేయాలంటే గుబురుగా ఉన్నటువంటి చెట్లలో వేయాలి, లేదంటే పారేటి నీటిలో వేయాలి.
హ్మ్. హ్మ్.
మురికి కాలువలో వేయకూడదు.
అవునవును. అదే. అదే.
పారేటువంటి నీటిలో వేస్తే అలా వెళ్ళిపోతుంటుంది అనమాట.
ఓకే. ఓకే.
అలా చేసుకుంటే వీరిలో ఆ సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో, కాళ్ళు గుంజటము, ఆ కాళ్ళు పీకటము, బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోవటము, చర్మ వ్యాధులు రావటము, కురుపులు రావటము, ఇలాంటివన్నీ కూడా తగ్గుముఖం పడతాయి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఇది ఫస్ట్ స్టేజ్లో ఉంటే.
హ్మ్.
సెకండ్ స్టేజ్లో ఉంటే అసలు దిష్టే తీనీరు, దీపారాధన చేయనివ్వరు, ఏ గుడికి వెళ్ళనీరు, పలానా గురువు దగ్గర కానీ వద్దంటారు, వాళ్ళకి ఎక్కువ కోపం వస్తూ ఉంటుంది.
తీయనియ్యరు. హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఇది second stage.
Okay.
Third stage ఇంక హెల్త్ ఇష్యూనే, లివరు, కిడ్నీ ఇవి పాడవుతూ ఉంటాయి.
ఆ!
ఇక ఫోర్త్ స్టేజ్ బ్లడ్లోకి వెళ్ళిపోద్ది.
ఓకే. అంటే ఎవరికైనా అనుమానం ఉంటే ఫస్ట్ ఇలాగ చెక్ చేసుకోమని గురువుగారు చెప్తున్నారండి.
ఖచ్చితంగా
సో, ఆ సెకండ్ స్టేజ్ అనిపిచ్చింది అంటే కనుక మీరు వెంటనే గురువుగారిని సంప్రదించవచ్చు.
హాస్పిటల్ కన్నా ముందు గురుగారి దగ్గరికి రావాలి
హ్మ్. అదే. అదే. హ్మ్. ఇలాంటి ప్రాబ్లమ్స్‌తో.
ఖచ్చితంగా. అయితే ఈ అమావాస్యకి ఈ సెప్టెంబర్ మాసంలో ఇరవై ఏడో తారీఖు వచ్చేటువంటి అమావాస్య రోజు గ్రహణం ఉంది కాబట్టి అందరూ కూడా భయపడాల్సిన కానీ భయ భయభ్రాంతులు అయ్యేదానికి అయితే అవసరం లేదు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే మన భారతదేశానికి కానీ మన రాష్ట్రాలకు కానీ ఏంటంటే కొంతమేర వస్తువు లాస్ అవుతూ, లేకపోతే అందరిలోనూ కొంతమేర ఏదైనా వైరస్లు లాంటివి రావటం కానీ, లేదంటే వైపరీత్యాలు, ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు కొంచెం నష్టపోవటం కానివ్వండి, ప్రభుత్వాల్లో కొన్ని రకాల ప్రభుత్వాల్లో పెద్ద పెద్ద మా పర్సన్స్ ఎవరైతే రాజ్యాన్ని రాష్ట్రాన్ని పాలించేటువంటి పెద్ద పెద్ద నాయకులు ఉంటారు, వారికి ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చేదానికైనా ఖచ్చితంగా సూచిస్తుంది.
ఓకే. హ్మ్.
అలానే వస్తువులు, నిత్యావసర వస్తువులు కూడా రేట్లు పెరిగేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి.
ఆహా! ఓకే. ఆర్థిక పరంగా
ఆర్థిక పరంగా అయితే కొంతమేర ఇబ్బందులు ఉంటాయని చెప్పొచ్చు.
ఓకే.
ఈ ఎఫెక్ట్ మూడు మాసాల వరకు ఉంటుంది.
మూడు హ్మ్.
మూడు మాసాల వరకు ఉంటుంది. కాబట్టి ప్రతి వాళ్ళలోనూ రాష్ట్రానికో లేకపోతే లోక కళ్యాణార్థం కోసం చేసే తర్వాత ముందు మన కళ్యాణం చేసుకోవాలి.
ఉండాలి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రహణం అనంతరం చేసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ప్రతి ఒక్కరు దానాలు ఇవ్వండి.
హ్మ్.
కూరలుగా ఇచ్చినటువంటి దానం ఏంటంటే సింహరాశి కన్యారాశి మధ్యలో వస్తుంది కాబట్టి ప్రతి రాశి వారు కూడా దానం ఇస్తే మంచిది.
హ్మ్.
అది ప్రతి ఒక్కరు కూడా గోధుమలు, రావి చెమ్ము, అలానే ఎర్రని వస్త్రాలు, తువ్వాలు కానీ ఏదైనా సరే తాంబూల వజ్రాలతో ఆ వారికి ఆ నవగ్రహాలకి సమర్పించుకోవాలి.
ఓకే. హ్మ్.
సమీప దూరంలో ఎవరైనా పంతులు గారు కానీ అయ్యవార్లు కానీ ఆలయాల్లో ఉంటే వారికి ఇవ్వాలి.
హ్మ్.
ఒకవేళ ఇవ్వని పక్షాన వారు తీసుకుని పక్షాన నవగ్రహాలకు సమర్పించుకోవచ్చు.
హ్మ్.
అలా దొరకలేదు గురువు గారు అంటే నవధాన్యాలు తీసుకుని వెళ్ళేసి గోధుమలు, నవధాన్యాలు అవన్నీ కూడా నవగ్రహాల మీద తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకుంటూ పోయాలి. అప్పుడు ఎవరింట్లో వాళ్ళు సుఖంగా ప్రశాంతంగా గ్రహణ శూలం అనేది లేకుండా ఉంటుంది. ఈ గ్రహణానికి సంబంధించిన ఇబ్బంది అనేది కలగకుండా ఉంటుంది.
ఓకే గురుగారు. సో విన్నారు కదా సూర్యగ్రహణం అలాగే అమావాస్య. అంతేకాకుండా గురుగారు మెయిన్గా మనకి ఎన్నో రకాల విషయాలు చెప్పారండి. సో మీరు ఎవరైనా ఇలాంటి సమస్యలతో కనుక ఇబ్బంది పడుతుంటే తప్పకుండా గురుగారిని సంప్రదించండి. సరైన గురువుని ఎంచుకోవటం కూడా మన చేతుల్లోనే ఉంది, అది మీరు ఆలోచించుకోండి. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్స్ కామెంట్లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.